ఫ్రెండ్స్, ఈరోజు మనం బైబిల్లో చాలా లోతైన మరియు చాలా ముఖ్యమైన ఒక వ్యవస్థ గురించి తెలుసుకోబోతున్నాం. అది యాజకుడు మరియు ప్రధాన యాజకుడు. అసలు యాజకులు ఎందుకు అవసరమయ్యారు? వారి పాత్ర ఏమిటి? మహాయాజకుడు ప్రత్యేక బాధ్యత ఏమిటి? ఈ రోజుల్లో కూడా చాలా యాజకులు అవసరమా? ఈ ప్రశ్నలన్నింటికీ బైబిల్ ఏం చెప్తుందో స్పష్టంగా మరియు క్రమబద్ధంగా తెలుసుకుందాం. ఆదాము అవ్వల కాలంలో దేవుడు నేరుగా మనుషులతో మాట్లాడేవాడు. కానీ పాపం లోకంలో ప్రవేశించిన తర్వాత దేవుడు మరియు మానవునికి మధ్య విభేదం ఏర్పడింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎన్నుకున్న తర్వాత ప్రతి వ్యక్తి నేరుగా దేవుని సన్నిధికి రావడం సాధ్యం కాకుండా ఒక క్రమబద్ధమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు. అదే యాజకత్వం. లేవి గోత్రం యాజకత్వానికి ప్రత్యేకించబడింది. ఆరోన్ వంశం మాత్రమే యాజకులుగా సేవ చేయాలి. ఇది మనుషుల ఆలోచనతో ఏర్పడిన వ్యవస్థ కాదు. ఇది పూర్తిగా దేవుని ఆజ్ఞతో ఏర్పడిన వ్యవస్థ. ఇంతకీ అసలు యాజకుడు అంటే ఎవరు? యాజకుడు అంటే ప్రజల తరపున దేవుని ఎదుట నిలిచే వ్యక్తి. యాజకుడు దేవుడు కాదు. యాజకుడు ఒక సాధారణ మనిషి మాత్రమే. కానీ దేవుడు అతనిని ఒక ప్రత్యేక సేవ కోసం నియమించాడు. అయితే యాజకుని బాధ్యతలు ఏమిటి? ప్రజల పాపాల కోసం బలులు అర్పించాలి, దేవాలయంలో ప్రతిరోజు సేవ చేయాలి, ధూపారాధన చేయాలి, దేవుని ధర్మశాస్త్రాన్ని ప్రజలకు బోధించాలి, ప్రజల కోసం ప్రార్థించాలి. అయితే ఇక్కడే ఒక సమస్య వచ్చింది. యాజకుడు కూడా ఒక పాపి కదా. అందుకే ప్రజల పాపాల కోసమే కాదు, తన పాపాల కోసం కూడా బలులు అర్పించాల్సి వచ్చేది. అందువల్ల యాజకుడు శాశ్వత పరిష్కారం కాదు, అతను ఒక తాత్కాలిక మధ్య వ్యక్తి మాత్రమే. ఇక విషయానికి వస్తే ప్రధాన యాజకుడు అంటే ఎవరు? ప్రధాన యాజకుడు అంటే అందరిలో అత్యున్నత స్థానం కలిగిన వ్యక్తి. ఒక కాలంలో చాలామంది యాజకులు ఉండేవారు, కానీ ఒకే ఒక ప్రధాన యాజకుడు మాత్రమే ఉండేవాడు. ప్రధాన యాజకుడి బాధ్యతలు ఏమిటంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే అత్యంత పవిత్రమైన స్థలంలోకి, అంటే మోస్ట్ హోలీ ప్లేస్లోకి ప్రవేశించాలి. ఆ రోజున డే ఆఫ్ అటోన్మెంట్ అంటే ప్రాయశ్చిత దినం, ప్రజలందరి పాపాల కోసం తానే ఒక రక్తబలిని అర్పించాల్సి వచ్చేది. అక్కడ దేవుని సన్నిధిని ప్రత్యేకంగా ప్రత్యక్షమై ఉంటుంది అని బైబిల్ బోధిస్తుంది. ఎందుకంటే ప్రధాన యాజకుడు పూర్తిగా శుద్ధి కాకపోతే, దేవుని ఆజ్ఞలను ఉల్లంఘిస్తే అక్కడే మరణించే ప్రమాదం కూడా ఉంది. అందుకే ప్రధాన యాజకుడు భయంతోనూ అలాగే వణుకుతోనూ దేవుని సన్నిధిలో నిలిచేవాడు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే యాజకులు కూడా మనుషులే కాబట్టి మరణించేవారు, ఒకరి తర్వాత ఒకరు మారేవారు, బలులు మళ్ళీ మళ్ళీ చేయాల్సి వచ్చేది, పాపాన్ని పూర్తిగా తొలగించలేకపోయారు. కాబట్టి ఈ యొక్క యాజక వ్యవస్థ పాపానికి శాశ్వత పరిష్కారం కాదు. ఇది ఒక సూచన మాత్రమే. రాబోయే నిజమైన పరిష్కారానికి దేవుడు ఇచ్చిన ముందస్తు రూపకం. ఇక్కడే నూతన నిబంధన ప్రారంభమవుతుంది. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు మనకు శాశ్వతమైన మహాయాజకుడిగా నియమించబడ్డాడు. ఆయన యాజకత్వం ప్రత్యేకమైనది. అలాగే ఆయన బలి ఒక్కసారే జరిగింది. అది సంపూర్ణంగా జరిగింది, అలాగే శాశ్వతంగా జరిగింది. అందుకే ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ బలులు అవసరం లేదు. ఇప్పుడు మన స్థితి ఏమిటి? యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి దగ్గరగా అలాగే నేరుగా వెళ్ళే మార్గం తెరవబడింది. మధ్యలో భౌతిక యాజకులు అవసరం లేదు. భయంతో కాదు, ధైర్యంతో మనం దేవుని సన్నిధికి రావచ్చు. ఇదే క్రైస్తవ జీవన విధానం అని మనము తెలుసుకోవాలి. ఈ వివరణ మీకు స్పష్టత ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి లోతైన బైబిల్ సత్యాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.